Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి రొమాంటిక్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ఓహో ఎంతన్ baby. Now let's start our video. చేస్తే మూవీ స్టార్టింగ్ లో అశ్విన్ ని చూపిస్తారు. ఈ అశ్విన్ డైరెక్టర్ మిస్కిన్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేస్తూ ఇప్పుడే తన డైరెక్షన్ చేయడం కోసం విష్ణు విశాల్ అనే హీరో దగ్గరికి వెళ్లి కథ చెప్పడం కోసం బయలుదేరి వెళ్తాడు. అలా విష్ణు విశాల్ దగ్గరికి అశ్విన్ వెళ్లి ఒక మంచి ఫైట్స్ ఉన్నటువంటి యాక్షన్ మూవీ స్టోరీని, అలాగే మరొక ఇన్వెస్టిగేషన్ మిస్టరీ మూవీ స్టోరీని చెప్తాడు. అయితే ఆ రెండు కథలు విన్నటువంటి విష్ణు విశాల్ మాత్రం నాకు ఈ రెండు స్టోరీలు కూడా నచ్చలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో అశ్విన్ కొంచెం అప్సెట్ అవుతూ ఉండగా ఆ సమయంలో అక్కడికి విష్ణు విశాల్ మేనేజర్ అయినటువంటి కింగ్స్లీ వచ్చి, విష్ణు విశాల్ గారు, నువ్వు ఇంతకు ముందు చెప్పిన రెండు స్టోరీస్ కి దగ్గరగా ఉన్న స్టోరీస్ ని తను ఆల్రెడీ మూవీస్ గా తీసేశాడు. సో నీ దగ్గర ఏదైనా ఒక లవ్ స్టోరీ ఉంటే చెప్పు, నేనే సార్తో మాట్లాడి నీ స్టోరీని ఓకే చేయిస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్, అంటే మన లైఫ్లోనే కొన్ని లవ్ స్టోరీస్ ఉన్నాయి కదా, అవే హీరోకి చెప్పేద్దామని వెంటనే ఆ హీరో అయినటువంటి విష్ణు విశాల్ దగ్గరికి వెళ్ళి, సార్ నా దగ్గర ఒక మంచి లవ్ స్టోరీ ఉంది, ఆ కథను వింటారా అని అడుగుతాడు. దానికి విష్ణు విశాల్ సరే చెప్పు అని అంటాడు. అశ్విన్ మాట్లాడుతూ, సార్ ఈ స్టోరీని 3 భాగాలుగా అంటే 3 చాప్టర్స్ గా చెప్పాల్సి ఉంటుంది. స్టోరీ కొంచెం స్లోగా ఉంటుంది, అలాగే నాన్ లీనియర్ ఫార్మేట్ లో ఉంటుంది. నా మీద గౌరవంతో కొంచెం ఓపిక్గా వినండి అని చెప్పి చాప్టర్ 1 స్టోరీని చెప్పడం మొదలు పెడతాడు. ఇక్కడ అశ్విన్ తన స్టోరీనే చెప్తూ ఉండడంతో అదంతా కూడా మనకు విజువల్ గా చూపించడం జరుగుతుంది. చాప్టర్ 1 స్టోరీలో అశ్విన్ 9వ తరగతి చదువుతూ ఉంటాడు. అశ్విన్ అమ్మా నాన్న ఇద్దరూ కూడా ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. నిజానికి అశ్విన్ ఫాదర్ జ్యోతిష్యం చెప్తూ మూఢనమ్మకాల్ని ఎక్కువ నమ్ముతూ ఉంటాడు. అయితే అశ్విన్ మదర్ మాత్రం బ్యాంక్ లో వర్క్ చేస్తూ ఉండడంతో తను ఎటువంటి మూఢనమ్మకాల్ని నమ్మకుండా ఉంటుంది. దాంతో అశ్విన్ అమ్మా నాన్నల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా చూస్తున్నటువంటి అశ్విన్ కి తనకి జీవితం మీదే విరక్తి కలుగుతుంది. అశ్విన్ వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి రస్నా దగ్గరికి వెళ్లి ఇంట్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా చెప్తాడు. అది మొత్తం విన్నటువంటి రస్నా అశ్విన్ ని చూసి, వీటికి ఒక సొల్యూషన్ ఉంది, నువ్వు లైఫ్ లో అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోకు, ఎవరినైనా లవ్ చేసి మ్యారేజ్ చేసుకో, అప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు కాబట్టి లైఫ్ లో ఈ విధంగా గొడవలు ఉండవు. అదే నువ్వు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటే మాత్రం మీ అమ్మ నాన్నలాగానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటావు అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్ చాలా మోటివేట్ అయ్యి తన ఫ్రెండ్ అయినటువంటి రస్నాన్ని చూసి, నువ్వు చెప్పిన ఐడియా చాలా బాగుంది, కానీ నా మొహాన్ని చూసే వాళ్ళు ఎవరు ఉంటారో అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ స్కూల్లో 10th class చదువుతున్నటువంటి రవీనా అశ్విన్ని చూసి చెయ్యి ఊపుతుంది. ఈ రవీనానే చాప్టర్ 1లో హీరోయిన్ అని చెప్పవచ్చు. ఇదంతా కూడా పక్కన ఉన్నటువంటి రస్నా చూసి వెంటనే అశ్విన్ తో మాట్లాడుతూ, ఏంటి ఆ అమ్మాయి చెయ్యి ఊపుతుంది, నీకు ఆల్రెడీ ఒక లవ్ స్టోరీ ఉందా, నాకెప్పుడు చెప్పలేదు అని అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు. దానికి అశ్విన్ తన ఫ్రెండ్ అయినటువంటి రస్నాన్ని చూసి, నేను ఉంటున్న అపార్ట్మెంట్ లోనే తను కూడా ఉంటుంది, ఆ చనువుతో ఏదో చెయ్యి ఊపినట్లుగా ఉంది, అయినా తను 10th class చదువుతుంది, నేను 9th class చదువుతున్నాను, తను మనకన్నా సీనియర్ కదా అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ మళ్ళీ ఆ రవీనా అశ్విన్ ని చూసి చెయ్యి ఊపడంతో అశ్విన్ వెంటనే రవీనా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రవీనా అశ్విన్ ని చూసి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంది. దాంతో ఇద్దరు కూడా సెల్ ఫోన్ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అప్పటి నుంచి ఇద్దరు కూడా మెసేజ్లు చేసుకుంటూ ఫోన్ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆ రవీనా అశ్విన్ ని బిల్డింగ్ మీదకి తీసుకుని వెళ్లి తనకి లిప్ లాక్ కిస్ చేస్తుంది. దాంతో అశ్విన్ వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి రస్నా దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పడంతో తను కూడా షాక్ అయ్యి నిజంగా తను నిన్ను కిస్ చేసిందా అని అంటూ ఉంటాడు. ఒకరోజు ఈ అశ్విన్ ఆ రవీనాతో మాట్లాడడానికి తన ఇంటి దగ్గరికి వెళ్ళగా ఆ సమయంలో రవీనా ఫాదర్ రవీనాని తిడుతూ ఇక ఎప్పుడూ కూడా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించకూడదు, ఆ అబ్బాయితో మాట్లాడకూడదు అని ఆ రవీనాని చాలా సీరియస్ గా తిడుతూ మేము చెప్పిన వాళ్ళతోనే నీ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి వెళ్ళిన అశ్విన్ రవీనా ఫాదర్ నా గురించే తిడుతున్నాడేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి అక్కడ రవీనా ఫాదర్ రవీనాని వేరొక అబ్బాయి పేరు చెప్పి తనతో పాటు తిరగొద్దు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఈ రవీనా నాకంటే ముందు వేరొక వ్యక్తిని ప్రేమించిందా, అంటే నన్ను ఒక స్టెఫిన్ లాగా వాడుకుందా అంటూ చాలా బాధపడి అక్కడి నుంచి డైరెక్ట్ గా తన ఫ్రెండ్ అయినటువంటి రస్నా దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్తూ నేను ఇలాంటి అమ్మాయిని ప్రేమించానా అంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు అశ్విన్ రవీనాతో మాట్లాడాలి అని తన దగ్గరికి వెళ్ళగా తను మాత్రం ఈ అశ్విన్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది. దాంతో అశ్విన్ గట్టిగా ఆ రవీనాని పిలవడంతో రవీనా అశ్విన్ దగ్గరికి వచ్చి ఏంటి నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు, రేపటి నుంచి అక్క అని పిలువు, రేపటి నుంచి నా వెంట పడినా లేదా నాతో మాట్లాడడానికి ప్రయత్నించినా నేను ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న అశ్విన్ ఇంకెప్పుడూ కూడా జీవితంలో ఈ రవీనా వెంట పడకూడదు అని డిసైడ్ అవుతాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలా అశ్విన్ స్టోరీ చెప్తూ ఉండగా ఆ స్టోరీ వింటున్నటువంటి హీరో అయినటువంటి విష్ణు విశాల్, నువ్వు స్టోరీ బాగా చెప్తున్నావు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, నెక్స్ట్ చాప్టర్ ఏమిటో చెప్పు అని చాలా ఇంట్రెస్టింగ్ గా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్, సార్ నెక్స్ట్ చాప్టర్ కొంచెం సస్పెన్స్ ఉంటుంది, సో ఇప్పుడు మనం చాప్టర్ 3కి వెళ్ళిపోదామని చాప్టర్ 3 స్టోరీని చెప్పడం మొదలు పెడతాడు. కట్ చేస్తే 5 సంవత్సరాల తర్వాత జరిగే స్టోరీని చూపించడం జరుగుతుంది. అశ్విన్ ఇంజనీరింగ్ చదువుతూ ఉండగా తన ఫ్రెండ్ అయినటువంటి రస్నా కూడా ఇంజనీరింగ్ చదువుతూ ఉంటాడు. ఒకరోజు రస్నా తను ప్రేమిస్తున్నటువంటి అమ్మాయి దగ్గరికి ఈ అశ్విన్ రాసిచ్చినటువంటి లవ్ లెటర్ ని తీసుకుని వెళ్ళిస్తాడు. ఆ లవ్ లెటర్ చాలా అందంగా రాసి ఉండడంతో ఆ అమ్మాయి కూడా రస్నాకి యాక్సెప్ట్ చేస్తుంది. దాంతో వాళ్ళిద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఈ రస్నా ఎవరైతే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడో ఆ అమ్మాయికి ఒక కజిన్ ఉంటుంది, తన పేరు మీరా. తనే ఈ చాప్టర్ 3లో హీరోయిన్ అని చెప్పుకోవచ్చు.
అక్కడ రస్నాకి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రస్నా పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, అలాగే రస్నా ఫ్రెండ్ అయినటువంటి అశ్విన్, రస్నా పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కజిన్ అయినటువంటి మీరా మొత్తం నలుగురు కలిసి బ్యాచిలర్ పార్టీ కోసమని గోవాకి వెళ్తారు. ఆ సమయంలో అశ్విన్ కి మరియు మీరాకి బాగా పరిచయం అయ్యి ఇద్దరూ కూడా ప్రేమించుకోవడం మొదలు పెడతారు. ఇక్కడ కామెడీ ఏమిటి అంటే ఈ చాప్టర్ లో కూడా మీరా ఈ అశ్విన్ కన్నా పెద్దదై ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి అశ్విన్ నాకంటే ప్రతి చోట పెద్దవాళ్లే దొరుకుతున్నారు అని నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు అశ్విన్ ఆ మీరాని కలిసి మాట్లాడుతూ, నేను చిన్నప్పటి నుంచి మా అమ్మా నాన్నతో కలిసి ఉన్నాను, కానీ ఎప్పుడూ వాళ్ళ దగ్గర నేను ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే మా అమ్మా నాన్న ఎప్పుడూ కూడా ఎడ్డు అంటే తెడ్డు అంటూ ఉంటారు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. అందుకే నాకు చిన్న కోరిక ఉంది, ఫ్యూచర్లో మనం ఎప్పుడూ కూడా గొడవ పడకూడదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి మీరా అశ్విన్ని చూసి, నువ్వు ఏదైనా సరే ఎదుటి వ్యక్తికి అర్థం కాకపోయినా వాళ్ళకి అర్థమయ్యేలాగా చాలా నీట్గా చెప్తున్నావు, నువ్వెందుకు డైరెక్టర్ అవ్వకూడదు అని అంటుంది. దాంతో అప్పటి నుంచి కూడా అశ్విన్ కాలేజీలో ఏ ప్రోగ్రామ్ జరిగినా తనే ప్రోగ్రామ్స్ రాయడం, వాటికి డైరెక్షన్ కూడా తనే చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు మీరా గురించి చూపించడం జరుగుతుంది. నిజానికి మీరా తన చిన్నతనంలోనే తన ఫాదర్ చనిపోయి ఉంటాడు. తను తన తల్లితో పాటు జీవిస్తూ తన తండ్రి సంపాదించిన ఆస్తితోనే ఇప్పటి వరకు కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మామ వాళ్ళ ఇంట్లో ఉంటూ ఉంటారు. అయితే వాళ్ళ మేనమామ అంటే మాత్రం ఈ మీరాకి అస్సలు ఇష్టం ఉండదు. అయినప్పటికీ వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వస్తూ ఉంటుంది. అది మొత్తం విన్నటువంటి అశ్విన్ ఆ మీరాని చూసి, నువ్వేం బాధపడకు, ఒకసారి మనిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు మీ అమ్మ మనమంతా ఒక చోట హ్యాపీగా ఉందామని అంటాడు. ఆ మాటలు విన్న మీరా కూడా చాలా ఇంప్రెస్ అవ్వడంతో ఇద్దరూ కూడా చాలా రొమాంటిక్ గా లవ్ చేసుకుంటూ ఉంటారు. అదే సమయంలో అశ్విన్ కి డైరెక్టర్ మిస్కిన్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా ఛాన్స్ దొరుకుతుంది. దాంతో తను అక్కడ చాలా బిజీగా ఉంటాడు. అలాంటి సమయంలోనే మీరాకి తన మామయ్య ఇంట్లో ఉండలేకపోవడంతో అక్కడి నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో ఆ మీరా వెంటనే అశ్విన్ దగ్గరికి వెళ్లి జరిగిందంతా కూడా చెప్పాలని ప్రయత్నించగా అక్కడ చాలా వర్క్ ప్రెషర్ లో ఉన్నటువంటి అశ్విన్ చాలా కోపంగా ఆ మీరాతో మాట్లాడతాడు. దాంతో ఇద్దరు కూడా అక్కడ గొడవ పడి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ తర్వాత కొన్ని రోజులకి మీరా మళ్ళీ అశ్విన్ దగ్గరికి వచ్చి, సారీ, ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు అని అంటుంది. అప్పుడు కూడా అశ్విన్ కొంచెం కూడా తగ్గకుండా అవును ఆ రోజు నీదే తప్పు అంటూ మళ్ళీ ఇద్దరు గొడవ పడి అక్కడి నుంచి బ్రేకప్ చెప్పుకుని వెళ్ళిపోతారు. అలా ఇద్దరు కూడా మళ్ళీ మాట్లాడుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రోజు మళ్ళీ మీరా అశ్విన్ తో మాట్లాడడానికి ఫోన్ చేయగా అశ్విన్ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక్కడ అశ్విన్ మరియు మీరా బ్రేకప్లకి కారణం సగం ఆ అశ్విన్ ఈగో కాగా, మరోపక్క ఆ మీరా తండ్రి లేకపోవడంతో చాలా కష్టాలు అనుభవిస్తూ ఆ ప్రెజర్లో తను అశ్విన్ తో కొంచెం కోపంగా మాట్లాడడం కూడా ఒక కారణం అయి ఉంటుంది. దాంతో మీరా అశ్విన్ ఏమిటి నాతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఇతన్ని పెళ్లి చేసుకుంటే నేను ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అని, ఇక నాకు తను వద్దు అని అక్కడి నుంచి అశ్విన్ ని కాదనుకొని దూరంగా వెళ్లిపోతుంది. అలా ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయి అప్పటి నుంచి ఇద్దరి మధ్య మాటలు లేకుండా ఉంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది.
ఆ స్టోరీ మొత్తం వింటున్నటువంటి విష్ణు విశాల్ వెంటనే అశ్విన్ని చూసి ఇది ఇంటర్వెల్ బ్లాక్ అని అడుగుతాడు. కానీ దానికి అశ్విన్ కాదు సార్, ఇది క్లైమాక్స్ అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణు విశాల్ షాక్ అయ్యి, అశ్విన్ నువ్వు స్టోరీని చాలా బాగా చెప్తున్నావు, కానీ నువ్వు దీన్ని క్లైమాక్స్ అంటున్నావు, అదే నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్, సార్ ఇదే నా జీవితంలో జరిగిన యథార్థమైన సంఘటన, మీకు ఇష్టమైతే నటించండి, నన్ను నమ్మండి సార్, ఖచ్చితంగా మీకు హిట్ సినిమా తీసి పెడతానని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణు, నేను ఖచ్చితంగా నటిస్తాను, కానీ ఇది మాత్రం క్లైమాక్స్ కాదు, ఇది ఇంటర్వెల్ బ్లాక్ పెట్టు, నేను నటిస్తాను. అదేవిధంగా నువ్వు ఒకసారి మీరా దగ్గరికి వెళ్ళి మాట్లాడు, అక్కడ ఏం జరిగిందో వచ్చి నాకు చెప్పు, దాన్నే మనం క్లైమాక్స్ గా పెట్టుకుందామని అంటాడు. అయితే ఆ మాటలు విన్న అశ్విన్ మాత్రం నేను మాత్రం మీరా దగ్గరికి వెళ్ళి మాట్లాడను అని ఆ విష్ణు విశాల్ చెప్పిన మాటలకి అస్సలు ఒప్పుకోకుండా ఉంటాడు. విష్ణు విశాల్ వెంటనే ఆ అశ్విన్ ని చూసి, మీ లవ్ లో బ్రేకప్ కి కారణం ఈగో ఒక్కటే కారణం, మీ ఈగోని పక్కన పెట్టి మీరిద్దరూ మాట్లాడుకుంటే మీ లవ్ సక్సెస్ అవుతుంది, నువ్వు కూడా నీ లైఫ్ లో సక్సెస్ ని చూస్తావు, అయినా మీ ఇద్దరికి జరిగింది చిన్న గొడవే కదా అని అంటాడు. అప్పుడు అశ్విన్ అసలు ఏం జరిగిందో నిజం చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు మీరా అశ్విన్ దగ్గరికి వచ్చి, నీకు చాలా కోపం ఎక్కువగా ఉంది అశ్విన్, నువ్వు ఎదుటివారి బాధని అస్సలు వినడం లేదు, ఎప్పుడూ కోపంతో విరుచుకుపడుతూ ఉంటావు, అదే నీకు సమస్య వస్తే మాత్రం ఆ సమస్యనంతా కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తూ ఉంటావు, నువ్వు ఇలాగే మారకుండా ఉంటే రేపన్న రోజు మన ఇద్దరి మధ్య మీ అమ్మా నాన్నలాగానే ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటాయి, అలాంటి జీవితం నాకు కూడా వద్దు అని చెప్పి తను బ్రేకప్ చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటుంది. అలా జరిగిందంతా చెప్పినటువంటి అశ్విన్ వెంటనే విష్ణు విశాల్ని చూసి, సార్ నా బ్రేకప్ కి కారణం నా ఈగో కాదు సార్, నా కోపం, అందుకే నాకు బ్రేకప్ చెప్పి మీరా వెళ్ళిపోయింది అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణు విశాల్, అసలు ఇది సమస్యే కాదు, ఒకసారి నువ్వు మీరా దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అన్నీ సెట్ అయిపోతాయి, నీ లైఫ్ లో నువ్వు ముందుకు వెళతావు, అలా నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ నీ ఈగోని తీసి పక్కన పెట్టు అని అడ్వైజ్ ఇస్తాడు. అయితే విష్ణు విశాల్ అంత నీట్గా చెప్పినప్పటికీ కూడా అశ్విన్ మాత్రం మీరా దగ్గరికి వెళ్లకుండా ఉంటాడు. కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అశ్విన్ వర్క్ ప్రెషర్ వల్ల చాలా డిప్రెషన్ లోకి వెళ్లిపోయి ఉంటాడు. మరోపక్క అశ్విన్ పేరెంట్స్ మాత్రం ఇంకా గొడవలు పడుతూనే ఉంటారు. ఒకరోజు డైరెక్టర్ మిస్కిన్ విష్ణు విశాల్ని డైరెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ మూవీకి అశ్విన్ అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు డైరెక్టర్ మిస్కిన్ అశ్విన్ ని చూసి, అశ్విన్ నువ్వు ఇంతకు ముందు విష్ణు విశాల్కి ఒక స్టోరీ చెప్పావు కదా, అది ఏమైంది అని అడుగుతాడు. దాంతో అశ్విన్ జరిగిందంతా కూడా ఆ మిస్కిన్ కి ఎక్స్ప్లెయిన్ చేయడంతో మిస్కిన్ కూడా అశ్విన్ ని చూసి, ఇది అసలు సమస్యే కాదు, ఒకసారి నువ్వు ఆ మీరా దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అన్ని సెట్ అయిపోతాయి అని తను కూడా అశ్విన్ కి ఒక సలహా ఇస్తాడు. దాంతో అశ్విన్ చివరికి ఆ మీరాని కలవడానికి కెనడాకి వెళ్తాడు. అశ్విన్ కెనడాలోని ఒక హాస్పిటల్లో నర్సుగా వర్క్ చేస్తూ ఉంటుంది. అక్కడ అశ్విన్ ని చూసినటువంటి మీరా ఒక్కసారిగా షాక్ అయ్యి ఇద్దరూ కూడా కలుసుకుని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అశ్విన్ కి మీరాకి ఒక ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, ఇప్పుడు తనతోనే లివింగ్ రిలేషన్షిప్ లో ఉంది అని తెలిసి ఆ అశ్విన్ చాలా బాధపడతాడు. ఆ వెంటనే అశ్విన్ ఇక్కడికి వచ్చిన పని చూద్దామని విష్ణు విశాల్ మాత్రం మీరాకి సారీ చెప్పి తనని కన్విన్స్ చేసి ఇండియాకి తీసుకునిరా అని చెప్పి ఉంటాడు. కానీ ఈ అశ్విన్ మాత్రం ఆ మీరా దగ్గరికి వచ్చి జరిగిందంతా కూడా తనకు చెప్పి సారీ చెప్పి అక్కడి నుంచి తిరిగి ఇండియాకి వచ్చేస్తాడు.
అయితే ఆ తర్వాత మీరా మనసు మార్చుకుని అశ్విన్ కరెక్ట్ అనుకుని తిరిగి చెన్నైకి వచ్చి అశ్విన్ని కలిసి మాట్లాడుతూ, మనకు జరిగిన గొడవలో ఇద్దరిది కూడా తప్పు ఉంది, అసలు నువ్వేం ఆశపడ్డావు, మీ తల్లిదండ్రుల్లాగా కాకుండా మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనుకున్నావు కదా, నేను ఎప్పుడూ కూడా నీతో గొడవ పడను, నీతో పాటు ఉంటాను అని చెప్పి ఇద్దరూ కూడా ఒకటవుతారు. దాంతో ఇదే విషయాన్ని అశ్విన్ వెళ్లి విష్ణు విశాల్ దగ్గర చెప్పడంతో వాళ్ళిద్దరినీ కూడా విష్ణు విశాల్ అభినందిస్తాడు. నీ స్టోరీలో నేను హీరోగా నటిస్తాను, ఈ మూవీలో నేను హీరోగా నటించడం మాత్రమే కాదు, ఈ మూవీకి ప్రొడ్యూసర్ గా కూడా నేనే ఉంటాను అని అంటాడు. వెంటనే ఆ విష్ణు విశాల్ ఆ అశ్విన్ కి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి నువ్వే డైరెక్టర్ అని చెప్పి పంపిస్తాడు. దాంతో అశ్విన్ మరియు మీరా ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత అశ్విన్ లైఫ్ లో జరిగినటువంటి ఆ స్టోరీని మూవీగా తీసి రిలీజ్ చేయడంతో ఆ మూవీ కూడా చాలా పెద్ద హిట్ అవుతుంది. ఇంకా మూవీ అయిపోయింది అనుకుంటున్న సమయంలో ఒక ట్విస్ట్ ఇస్తారు. ఈ అశ్విన్ తన స్టోరీని 3 చాప్టర్స్ గా చెప్తాను అని చెప్పి తన స్టోరీ మొత్తాన్ని కూడా 2 చాప్టర్స్ లో, అంటే మొదటి చాప్టర్ మరియు మూడో చాప్టర్ చెప్పి ఫినిష్ చేశాడు కదా. మరి ఆ రెండవ చాప్టర్ లో ఏం జరిగింది అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. అశ్విన్ తన స్టోరీలో రెండవ చాప్టర్ లో కూడా మరొక అమ్మాయిని లవ్ చేసి ఉంటాడు. అయితే ఆ అమ్మాయి అశ్విన్ ని లవ్ చేయకుండా మరొక అమ్మాయిని లవ్ చేసి ఉంటుంది. అంటే ఆ అమ్మాయి ఒక లెస్బియన్ అని రెండవ చాప్టర్ స్టోరీని చెప్పి మూవీని ముగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.